Hello everyone, welcome to Vadinamma Ruchulu. ఈరోజు మన ఛానల్లో biryani ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. అయితే biryani ని ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తూ ఉంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క టేస్ట్ వస్తూ ఉంటుంది కదా. అయితే ఇప్పుడు నేను మీకు నా స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, అలాగే రెస్టారెంట్ టేస్ట్తో కూడా వస్తుంది. ఇంకా biryani కోసం మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఒకసారి చూసి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరి vadinamma ruchulu ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కేజీ చికెన్ని తీసుకోండి. బాగా శుభ్రం చేసుకున్న చికెన్ని ముందుగా ఇందులోకి రెండు నిమ్మకాయల రసాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగుని గడ్డలాగా కాకుండా ఇలా చిలికి యాడ్ చేసుకోండి. తర్వాత ఫోర్ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత టూ టీ స్పూన్స్ సాల్ట్ లేదా మీ టేస్ట్కి సరిపడా. తర్వాత ఫోర్ టీ స్పూన్స్ వరకు కారం. నేను ఇక్కడ చెప్పేది మొత్తం కూడా వన్ కేజీ చికెన్కి అండి, దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టూ టీ స్పూన్స్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే కొన్ని పుదీనా ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా తరిగి, అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు వరకు బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. అంటే మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతాయండి. తర్వాత ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రతి ముక్కకి పట్టేలాగా బాగా మసాజ్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ పైన మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో నైట్ అంతా ఉంచేయచ్చు, లేదంటే ఒక గంట లేదా రెండు గంటల వరకు మ్యారినేట్ చేసుకోవచ్చు. మీకు ఎంత టైం ఉంటే అంత టైం మ్యారినేట్ చేసుకోండి, కానీ మినిమం వన్ అవర్ మాత్రం మ్యారినేట్ చేసుకోండి. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత వన్ కేజీ బాస్మతి రైస్ని టూ త్రీ టైమ్స్ బాగా కడిగి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోండి. రైస్ని మాత్రం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, సరిపోతుంది. అయితే చికెన్ని మ్యారినేట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టి అందులోకి ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవి లైట్గా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మన కర్రీకి టేస్ట్ వస్తుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, చికెన్ని మనం ఎంతసేపు మ్యారినేట్ చేసుకుంటే ముక్క అనేది అంత సాఫ్ట్గా వస్తుంది, అలాగే అంత బాగా ఉడుకుతుంది, త్వరగా కూడా ఉడుకుతుంది. చికెన్ని కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఒక్క ఐదు నిమిషాలు మగ్గించండి. తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని ఇక అటు ఇటు కలుపుతూ ఈ చికెన్ నుంచి వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు, టైం ఇంత అంతా అని కాదండి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించండి.
ఈ విధంగా ఉడికించిన తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ చికెన్ ఉడికిపోతే ఓకే, వాటర్ అసలు యాడ్ చేయడం అవసరం లేదండి. ఒకవేళ చికెన్ ఉడకకపోతే మాత్రం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఈ చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. అయితే ఈ చికెన్ ఉడికేలోపు మరొక స్టవ్ మీద ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలో వాటర్ పెట్టుకోండి. వాటర్ అయితే నేను ఇక్కడ ఒక త్రీ లీటర్స్ వరకు యాడ్ చేశాను. వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోండి. అంటే దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, అలా మీ దగ్గర ఏముంటే అవి, మరాఠీ మొగ్గ, నాసపు, స్టార్ పువ్వు, వీటన్నిటిని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి బాగా కలపండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. కొన్ని పుదీనా ఆకులు, కొన్ని కొత్తిమీర ఆకుల్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఆయిల్ ఎక్కడ యూస్ చేసినా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ యాడ్ చేసుకుంటే మన బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫుల్ నిమ్మకాయ జ్యూస్ని కూడా యాడ్ చేసుకొని, ఇంకొక విషయం మర్చిపోయానండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ వాటర్ మరుగుతూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోండి. ఇలాగ మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుతూ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి. గుర్తుపెట్టుకోండి, దీనిపైన మూత పెట్టకూడదు, ఇలాగే ఉడికిస్తూ ఉండాలి. అయితే ఈ విధంగా బియ్యం ఉడుకుతూ ఉన్నప్పుడు పక్కన చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా, అంటే చికెన్ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయినట్టే. ఇక ఫైనల్గా ఇందులోకి కొన్ని పుదీనా ఆకులు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, వన్ టీ స్పూన్ గరం మసాలా, వీటన్నిటిని యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ కర్రీని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా చికెన్ కూడా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి చూడండి, ఇలా చెక్ చేసినప్పుడు మనకి రైస్ విరుగుతుందనుకోండి, ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆఫ్ చేసేసుకొని మీరు దమ్ ఎందులో చేయాలనుకుంటున్నారో అంత పెద్ద గిన్నెని తీసుకోండి. తీసుకున్న తర్వాత కింద మాత్రం ముందుగా రైస్ లేయర్ని యాడ్ చేసుకోండి. టైటిల్లో ఆల్రెడీ చూసారు కదా, నేను చేసింది layer biryani అండి, అందుకని ఇలాగ లేయర్స్ లాగా యాడ్ చేస్తున్నాను. ముందుగా రైస్ లేయర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి మనం ఇందాక ఉడికించుకున్న చికెన్ కర్రీని యాడ్ చేసుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోండి, గ్రేవీతో యాడ్ చేయాలి. గ్రేవీతో యాడ్ చేస్తేనే ఆ గ్రేవీ అంతా కూడా రైస్కి పట్టి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందులోకి కొన్ని బ్రౌన్ ఆనియన్స్, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, కొన్ని పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యిని అస్సలు స్కిప్ చేయొద్దండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ రైస్ లేయర్ని యాడ్ చేసుకోండి. మళ్ళీ చికెన్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందాక నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అంటే బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ధనియా పౌడర్, అలాగే నెయ్యి, వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన అన్నాన్ని మొత్తాన్ని కూడా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ నేను ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ని అన్నిటినీ యాడ్ చేసేసుకొని దీనిపైన పర్ఫెక్ట్గా సరిపోయేంత మూత పెట్టండి, ఎక్కడా కూడా ఖాళీ ఉండకూడదు. ఇక ఈ గిన్నెని మనం స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. పెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు బాగా ఉడికించాలండి. పైన ఏదైనా వెయిట్ పెట్టండి, ఇంకా బాగా దమ్ అవుతుంది. అయితే నేను ఇక్కడ చికెన్ లేయర్ని టూ టైమ్స్ వేసాను కాబట్టి ఆ టూ టైమ్స్లోనే చికెన్ కర్రీ అంతా సరిపోయేలాగా చూసుకోండి. ఇక చూసారు కదా, ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఉడికించుకుంటే యమ్మీ యమ్మీ దమ్ biryani నా స్టైల్లో రెడీ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ అయితే మాత్రం నన్ను తెగ పొగిడేశారనుకోండి, చాలా బాగా కుదిరింది, సేమ్ రెస్టారెంట్ టేస్ట్తో వచ్చిందని చెప్పి. అలాగే హైజీనిక్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసాం కదండి, ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయలేదు, ఇంకా ఎటువంటి వేరే వేరే ఇంగ్రీడియంట్స్ కూడా యూస్ చేయలేదు. రెగ్యులర్గా మనం ఇంట్లో యూస్ చేసే ఇంగ్రీడియంట్సే యూస్ చేశాను. సో మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరి నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం vadinamma ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.